అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడలపెట్ర స్థలాలలో 118వ శైవక్షేత్రం మరియు కావేరి నది ఉత్తర తీరాన గల 63 శివక్షేత్రాలలో 63వ స్థానంలో ఉన్న thiruengoimalai ప్రాంతంలో గల మరగద చలేశ్వరాలయాన్ని చూస్తాము. ఈ మరగద చలేశ్వర ఆలయము తమిళనాడులోని తిరుచి నగరము నుండి నమక్కల పట్టణానికి వెళ్లే మార్గంలో సుమారు 47 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని మరగద చలేశ్వరుడు, తృణ జ్యోతీశ్వరుడు, ఈంగోనాథరు, మలై కోలెంతరు, అచ్యుతీశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు మరియు త్రితార్ అనే వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను మరగదవల్లి తాయారు మరియు మరగదాంబిక అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయం ఉన్న కొండను మరగదమలై, తెనై కలయం, శివశక్తిమలై, ఎంగోయిమలై మరియు ఎరట్టిమలై అని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము చింత చెట్టు. ఈ ఎంగోయిమలైకి సమీపంలో కావేరి నది ప్రవహిస్తున్నది. ఈ కొండను ఆనుకొని శూర్పణతి నది ప్రవహిస్తున్నది. ఈ శూర్పణత నదిని కొండమరై అని కూడా పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. 3 అంతస్తుల ప్రధాన రాజగోపురము, 2 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖంగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ మరగద చలేశ్వర ఆలయము ఒక చిన్న కొండపైన కలదు. ఈ ఆలయాన్ని చేరడానికి సుమారు 500కు పైగా మెట్లను ఎక్కి వెళ్ళాలి. ఈ మెట్లు ఏకరీతిగా ఉండవు, కొన్ని చోట్ల దెబ్బతిని కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఎక్కి వెళ్ళాలి.
thiruengoimalai అనే ఈ ప్రాంతం యొక్క పేరు తిరు ఈ వంగైమలై అనే తమిళ పదం నుంచి వచ్చింది. ఈ అనే తమిళ పదానికి తేనెటీగ అని అర్థము. ఈ ఆలయానికి వచ్చిన అగస్త్యర్ మహర్షి ఒకరోజు సాయంత్రము ఆలయ ద్వారాలు మూసి ఉండడంతో తేనెటీగ రూపాన్ని ధరించి గర్భగుడిలోనికి వెళ్ళి స్వామిని పూజించారు. అందుకే ఈ ప్రాంతము తిరుఎంగోయిమలైగా పిలువబడింది. పార్వతీమాత ఇక్కడ శివుడిని పూజించింది కనుక ఈ కొండను శివశక్తి మలై అని పిలుస్తున్నారు. ఈ ఆలయ దిగువ భాగాన 51 శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ లలితాంబిక ఛాయాపీఠము కలదు. ఈ ప్రాంతానికి సమీపంలో 3 ముఖ్యమైన పాడలపెట్ర శివక్షేత్రాలు కలవు. అగస్త్యర్ మహర్షి ఇక్కడ ఉన్నన్ని రోజులు ఒకే రోజులో ఈ 3 ఆలయాలను సందర్శించి వచ్చేవారు. అగస్త్యర్ మహర్షి ఉదయము కులిత్తలిలోని కదంబర ఆలయములోని కదంబనాథుని దర్శించి, మధ్యాహ్నము అయ్యర్మలయలోని రత్నగిరీశ్వరుని పూజించి, చివరగా సాయంత్రము ఈ తిరుఎంగోయిమలైలోని మరగద చలేశ్వరుని దర్శించుకునేవారు. ఇప్పటికి కూడా కార్తీక నెల సోమవారాల్లో ఈ 3 ఆలయాలను ఒకే రోజులో దర్శించడము పవిత్రంగా భక్తులు భావిస్తున్నారు. ప్రముఖ చోళ చక్రవర్తి ముసుకుంద చక్రవర్తి ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. ఈ ఆలయంలోని శివలింగము పారదర్శకంగా ఉంటుందని, శివలింగం ముందర కర్పూరాన్ని కాల్చినప్పుడు పచ్చని నీడను వెదజల్లుతుందని చెబుతున్నారు. అందుకే దీనిని మరకత లింగం అంటారు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, దక్షిణామూర్తి, విష్ణుదుర్గా అమ్మవారు, చండికేశ్వరుడు, నాయనార్లు, భైరవేశ్వరుడు, అగస్త్యర మహర్షి యొక్క విగ్రహాలు కూడా కలవు.
ఈ ఆలయము తిరుచి నగరము నుండి 47 కిలోమీటర్ల దూరములోను, నమక్కల పట్టణము నుండి సుమారు 42 కిలోమీటర్ల దూరములోను కలదు. ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు తిరుచి నుండి నమక్కల వెళ్లే బస్సునెక్కి ఈ తిరుఎంగోయిమలై వద్ద దిగవచ్చు. లేదా తిరుచి నగరము నుండి కరూరు వెళ్లే బస్సునెక్కి కలితలై పట్టణంలో దిగి అక్కడి నుండి సుమారు 6 కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయానికి ఆటోలో కానీ ప్రైవేటు బస్సుల ద్వారా కానీ రావచ్చు. ఈ ఆలయము ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుఎంగోయిమలైలోని మరగద చలేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.